హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంక ఈరోజు అయితే మాత్రం బుడ్డిదానికైతే ఇండిషన్ చేయించడానికి ఇంక వెళ్ళాలన్నమాట అండి. ఇంక రమ్మని చెప్పారు. ఇలా వచ్చి శనివారం కదా, అమ్మ అమ్మాయిని తీసుకొనిరా ఇంకా వెళ్ళాలని చెప్పేసరికి ఇంకా అమ్మాయికి ముందు మెయిన్గా ముందు నేను ఉదయాన్నే లేవంగానే బీట్రూట్, బంగాళదుంప అవన్నీ కట్ చేసి అయితే మాత్రం మెయిన్ అమ్మాయికి ఇంకా ఉగ్గు పెడతానమాట అండి. ఇంక ఉగ్గు చేస్తూ ఉంటాను. నెయ్యి వేసి క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప నెయ్యిలో వేయించేసి చేస్తానమాట. ఇప్పుడు అమ్మాయికి ఈ టిఫిన్ చేసేసి ఇంకా అమ్మాయికి తినిపించాలన్నమాట. మార్నింగే తినిపించి తీసుకెళ్ళాలా. ఇంకా బుడ్డిదేమో ఇంక పిల్లలు తీసుకెళ్ళారండి ఆడటానికి. ఇంక నేనేముంది ఇంకా చేయాలని చూస్తున్నాను. ఒక పక్క ఇంట్లో వంట కూడా చేయాలా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక రెండు ఒక పోయినేమో అన్నం, ఒక పోయినేమో అమ్మాయికి ఉగ్గు పోయినేస్తే ఇంకా పని అంతా ఈజీగా అయిపోయిద్ది. పని అంతా చేసేసుకొని ఇంకా అమ్మాయికి ఇండిషన్ చేయించే కాడికి వెళ్ళాలా. అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను ఎలా చేస్తాను అనేది చూసేయండి.
అనమాట. ఇంకా ఇది కూడా మంచిదే, అందుకని చెప్పేసి ఇది కూడా ఏడే ఉంచాను. ఇంకా అంటే మామూలుగా కొత్తిమీర, కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చు. వీటిని అనేది కొంచెం దీంట్లో నెయ్యి పట్టేటట్టుగా, నెయ్యి ఫ్లేవర్ అంతా వీటికి పట్టేటట్టుగా ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకుందామండి. చేస్తే చాలా మంచిది అనమాట పసుపు వేస్తే. అందుకని చెప్పేసి లైట్గా కొంచెం పసుపు యాడ్ చేసేసాను దీంట్లో. పసుపు చాలా మంచిది, అంటే ఏదన్నా ఉన్నా కానీ కడుపులో ఏదన్నా బ్యాక్టీరియా ఉన్నా మొత్తం శుభ్రంగా ఉండిద్దండి పిల్లలకైతే మాత్రం పసుపు వేయొచ్చు, ఏం కాదు. సాల్ట్ కూడా వేసేసాను కదా, ఉగ్గేసేసుకున్నాను దీంట్లో. దీంట్లో నానబోసానండి, మరీ మెత్తగా కాకుండా నేను కొంచెం బరగ్గా పట్టేసాను దీన్ని, ఉడకబెట్టి పెడితే బాగుండిద్దని. చూసారు కదండి, దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. నేను దీంట్లో ఉగ్గు తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను అనమాట. ఏ బంగాళదుంప, క్యారెట్, బీట్రూట్ చాలా మంచిదండి. క్యారెట్ మంచిదే, బీట్రూట్ బ్లడ్ పట్టిద్ది, అలానే ఇంకా బంగాళదుంప కూడా మంచిదన్నమాట, బలం అంటారు. కొంతమంది ఉడకబెట్టినవి కూడా పెడతారు. ఇంకా అట్లా ఎందుకని చెప్పేసి నేను దీంట్లో కలిపేసాను. చూసారు కదండి, దీంట్లో ఉప్పు కూడా తగినంత వేసేసుకోవాలి, మరి సప్పగా ఉండకూడదు, మందం చేసేది పిల్లలకి అంటారు. అందుకని అన్నీ సరి చూసి అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుంటే పసుపు వేసుకున్నా మంచిదే. కానీ దీంట్లో ఏమన్నా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. మా అమ్మాయికి ఈ రోజుతో పదో నెల కూడా వచ్చేసింది అనమాట. మూత పెట్టేసుకుందాం. మూతలు లేవు అమ్మాయి ఇది పెట్టమంటే దీని మీద ఇంకా పెద్ద మూతలు నేను, అందుకని దీని మీదకి సెట్ చేసేసాను. అందులో పొయ్యి ముట్టి చేసుకుందాం.
నీళ్ళు బాగా అందంగా లేదు.
ఎట్టా ఎట్టా ఎక్రి
ఏం వీడియో తీయాలనా?
ఎక్కిరిసిద్దని చూడు, ఎక్కిరిది ఇంక ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎక్కిరి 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 ఎక్కిరిది ఇంకా ఇంక ఎక్కిరిదు.
అమ్మాయిని అయితే తీసుకొని వచ్చేసామన్నమాట అండి. ఇంకా మేడం గారు అయితేనేమో ఇంక ఇంజక్షన్స్ అయితే చూస్తూ ఉన్నారు. మేము రామని చెప్పేసి ఇంకా ఏం ఓపెన్ చేయలేదంట, ఓపెన్ చేస్తే వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి. ఇంకో పక్క వచ్చేసి ఏమైతే ఏగం నాయనమ్మ అండి, మా పల్లెలో అనమాట ఉండేది. ఇంజక్షన్కి సంబంధించిన అన్ని ఫొటోస్ అయితే తీసుకుంటా ఉంది. ఇంకో పక్క బావేమో అమ్మాయిని తీసుకొని ఇంక అడుగుతా ఉన్నాడు, వాడి నీడిలే వాడతారా కొత్తగా పెడతారని చెప్పేసి మేడం అయితే అన్నీ చూస్తూ ఉన్నారు. నా చిట్టితల్లికి ఇంజక్షన్ చేసేటప్పుడు చూడాలా ఏ విధంగా ఉండేది, అసలు ఏడిసిద్దో ఏడవదో, కన్ఫామ్గా ఏడిసిద్ది, అందరిని ఏడిపించేసిద్ది. ఇప్పుడు మామూలుగా అల్లాడేదో ఇంజక్షన్ చేస్తే. కా నేనైతే పట్టుకుంటే అమ్మాయిని కదిలిస్తానని బాగా ఎత్తుకున్నాడు అమ్మాయిని. ఇంక తర్వాత బావ కూడా సైడ్ తప్పుకుంటే ఇంకా ఆశా వర్కర్ అయితే తీసుకుందనమాట నాయనమ్మ అమ్మాయిని. ఇప్పుడైతే అమ్మాయికి ఇంజక్షన్ చేయాలా, ఇంక మా అమ్మాయి ఏమో ఏం చేస్తారేమో మా కాడకు రావడానికి ఏడుస్తూ ఉంది. ఇంకా ఇంజక్షన్ చేసినందుకు వాళ్ళు ఫోటోలు తీసేసుకోవాలి కదండి, అంటే గవర్నమెంట్కి అయితే పంపించడానికి. ఇంకా ఇప్పుడైతే బాగా దగ్గరే ఉన్నాడనమాట అమ్మాయికి ఇంజక్షన్ చేసే చేసేటప్పుడు. ఇంకా అమ్మాయి వచ్చేసి ముందుగానే ఏడుతుంది ఇంక ఇంజక్షన్ చేసే ముందుగానే. ఇంకా వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారండి ఇంజక్షన్ చేసేటప్పుడు అయితే. నా చిట్టి తల్లి అసలు మామూలుగా ఏడవట్లేదు అనమాట, చూసారండి అల్లడిపోతా ఉంది. ఈ ఇంజక్షన్ చేస్తే మంచిదేనంట. మేడం గారు అయితే ఇంజక్షన్ చేశారు. ఇంకా అమ్మకాడు ఉంటే ఏడుపాపిద్దని బావకైతే సెలిచ్చి ఇంక బుడ్డిదాన్ని నేను ఎత్తేసుకున్నా ఎత్తుకున్నానండి. నా కాడికి వచ్చాక ఏడుపు అయితే ఆపి ఆడుకుంటా ఉంది. మళ్ళీ ఆడుకుందో లేదో మళ్ళీ ఇంక ఇంకో చేతికి ఇంజక్షన్ అని చెప్పారండి. నేను ఎక్కడ వదిలిపెట్టి పోతానేమోనని ఇంక వాళ్ళకి ఎంగల్ని ఏడుస్తూ ఉంది, అస్సలు వదలట్లేదు. నాకు ఆడన్నసేపు బాగానే ఉంది. ఇంకా అలా ఇంజక్షన్ చెప్పడానికి కూర్చోబెట్టానో లేదో మళ్ళీ నేను ఎక్కడికన్నా వెళ్తానని ఏడుస్తూ ఉందన్నమాట. అలా ఇంజక్షన్ చేయించామో లేదా మళ్ళీ తర్వాత అయితే ఇంకా మొన్న ఒకసారి వేసామండి. ఇంక మళ్ళీ అయితే పైనాట అయితే వేయడానికి వెళ్ళామన్నమాట. అందుకు చూసారు కదండి, ఇంకా పలచగా ఉన్న చోటల్లో అయితే పైనాట అయితే వేయాల. బావ అయితే ఆడ ఏడ పోయిందని చూస్తూ ఉంటే నేను వేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం అండి వేయటం నేనైతే. ఇది వచ్చేసి నార్మల్ అనమాట. ఇవి వచ్చేసి ఇంకా ఉండే కొంది పెద్ద అవుతాయి. ఇది వచ్చేసి బుడ్డమడి ఒక పది పది సెంట్లో ఎంత ఉండిద్ది, రెండు సెంట్లు మూడు సెంట్లు అనమాట. ఎకరన్నర అయితే వేసేసాము బీపీటీ అయితే తిండి కోసం. ఇదైతే నీళ్ళుండేలేకి బాగా దిగబడతా ఉంది. బాగా వచ్చేసి నీకు కూలీనమ్మంటే నేనే యజమానురాలని మామూలుగా మాట్లాడుతూ ఉన్నాను.
ఇంకా ఈ చేలో పని చేసేసుకొని గబగబా ఇంటికి వెళ్ళి ఇంటి పని అయితే చేసేసుకోవాలండి. ఇంకా చాలా వాటికైతే మాత్రం ఏడ పనులు ఆడే ఉన్నాయి. ఇంకా చిట్టి తల్లి ఏం చేస్తున్నా ఏమో ఇంజక్షన్ కూడా చేయించేసాము కదా, ఇంకా అమ్మమ్మ కాడ వదిలిపెట్టి నిద్రపోతూ ఉందండి. బావ ఏమో ఇంకా కామెడీ చేస్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్ళి ఇంకా పనులన్నీ చేసుకొని ఇంకా కోళ్ళన్నీ కప్పెట్టాలా. ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నామండి. ఇంక ఇంట్లో పని చేసేసి పైకి వచ్చేసాము. ఇంక ఇవి వచ్చేసి కోళ్ళు అనమాట. ఇంక అప్పుడు మొన్నటిదాకా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే తీసుకొచ్చాను. ఇంక వీటికైతే మాత్రం మందులు అయితే వేస్తున్నామండి. నులు పురుగులు మందు అయితే మాత్రం. కానీ నులు పురుగులు ఉంటే ఇంకా కోళ్ళు అనేవి ఎక్కిరావన్నమాట. అందుకని చెప్పేసి బావ అయితే మందులు అయితే కొనుక్కొచ్చాడు. ఇంకా చేను పని అయిపోయిందో లేదో ఇంక ఏదో పని ఉంటానే ఉందండి మాకు. చూసారా నైట్ టైం వచ్చేసి సెవెన్ are eight అవుతా ఉంది. అయినా కానీ పైన పనులు చేసుకుంటా ఉన్నాము. ఇంకా ఖాళీగా ఉండకూడదండి, కష్టపడాలా, మనం సంపాదించాలనుకున్నప్పుడు ఏ టైం అయినా కానీ మనకు మనకు నచ్చినంత చేసేసుకోవాలి. మేమైతే కోళ్ళు మాత్రం జాగ్రత్తగా పెంచుకుంటామండి. ఎందుకంటే వాటిని పెంచుకోవటం వల్ల చాలా చాలా ఉండిద్ది అనమాట. బావ వచ్చేసి మూడు పిల్లలు మొన్న కొత్తగా తెచ్చాడు. ఇంకా అవి ఉండటం చిన్నగా కానీ బాగా దూకుతూ ఉంటాయి. ఇది వచ్చేసి పెట్ట పుంజ అట్టుకుంటా అండి, డేగ డేగ. ఇంకా వాటికి పైన వచ్చేసి బాగా మామూలు కప్పెట్టడండి వీటిని. ఆ కర్రలు ఉన్నాయి చూసారా, ఆ కర్రల మీద వరుసగా నుంచుంటే లేదా ఈ గుడిసె ఎక్కుతాయి పైకి. ఈ విధంగా వీటిని మేము జాగ్రత్త చేసుకుంటూ వస్తున్నాము.
పైకిలే
నేను దాని మటుకు విడిగేసాను, దాని నుండి గంప ఉంది.
మీరు అలా కాకుండా కోళ్ళు కాడ ఎట్టక్రి దిష్టి తగిలిద్ది బుడ్డి నీకు. స్నానాలు చేయవా? నీ కుగ్గు పెట్టి స్నానం చేపిస్తా, ఆడుకో. బా నచ్చటంగా ఆడుకునిద్దమ్మ మా అమ్మ. వీక్షి వీక్షి మంచి పిల్ల కదా.
సరేనండి, ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share subscribe చేసేసుకోండి. ఇంకా మేము ఎంతో కష్టపడి వీడియోస్ అయినా పని అయినా అమ్మాయిని వదిలిపెట్టుకుంటే ఎట్లా చిన్నగా చేసుకుంటున్నాము. మీ సపోర్ట్ కూడా మాకు యూట్యూబ్ నుంచి కొంత కావాలండి. నా చిట్టి తల్లి కోసమైనా చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందామండి. అందరికీ బాయ్ బాయ్.